మనం ఎప్పుడూ ఊహించుకున్నట్టు వ్యవసాయమంటే పొలం, రైతు, మట్టి వాసన, కాళ్ళకి మట్టి అంటుకుని ఉండటం అనిపిస్తుంది కదా. కాని ఇప్పుడు మనం చూస్తున్న మార్పులు చూస్తే వ్యవసాయం కూడా ఒక పెద్ద రివల్యూషన్ దిశగా వెళ్తోంది.
నిజమే. ఇప్పుడు మనం ఊహించలేని విధంగా వ్యవసాయ రంగం మారిపోతోంది. వర్టికల్ ఫార్మ్స్, హైడ్రోపానిక్స్, ఎల్ఈడీ లైట్ల కింద పచ్చని ఆకుకూరలు పెరుగుతున్నాయి. ఊహించండి, ముంబైలోని 10వ అంతస్తులో, సిటీ మధ్యలో తాజా లెట్యూస్ పండుతోంది.
ఎంత క్యూట్గా ఉంటుంది ఆ సీన్! పొలం అంటే తప్పనిసరిగా ఊరు బయట ఉండాలన్న రూలే లేదు ఎనీమోర్. ఇప్పుడు టెక్నాలజీ వల్ల మనం ఏదైనా సిటీలో చిన్న స్పేస్లో కూడా పండ్లు, కూరగాయలు పెంచగలుగుతున్నాం.
ఇది కేవలం టెక్నాలజీ గురించే కాదు. అసలు ఫార్మర్స్కి పవర్ తిరిగి ఇవ్వడమే అసలు point. Data, precision tools, weather prediction ఇవన్నీ రైతు డెసిషన్స్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తున్నాయి.
ఫార్మర్స్ అంటే మనకి ఎప్పుడో ఒక ట్రెడిషనల్ ఇమేజ్ ఉంటుంది. కానీ ఇప్పుడు రైతు చేతిలో ట్రాక్టర్ కన్నా టాబ్లెట్ ఎక్కువగా కనిపిస్తోంది. Soil test results, rainfall prediction, pest alerts అన్నీ మొబైల్లోనే.
ఫార్మర్స్ ఎవాల్వ్ అవుతున్నారు. వాళ్ళు టెక్ సావీ అవుతున్నారు. ఒకప్పుడు గ్రాండ్ ఫాదర్ స్కై చూసి వాన వస్తుందో లేదో చెప్పేవారు. ఇప్పుడు గ్రాండ్ సన్ మొబైల్లో యాప్ చూస్తాడు. ఈ వారం వాన పడదు, ఇరిగేషన్ షెడ్యూల్ మార్చాలి అంటాడు.
ఇది ఎంత ఇన్స్పైరింగ్గా ఉంది తెలుసా? మనం ఎప్పుడూ క్లైమేట్ చేంజ్ గురించి, డ్రాట్స్ గురించి భయపడతాం. కానీ అగ్రికల్చర్ ఇట్సెల్ఫ్ క్లైమేట్ చేంజ్ని హీల్ చేయడంలో భాగమవుతోంది.
సీడ్స్ కూడా ఇప్పుడు జెనెటికల్లీ ఇంప్రూవ్ చేస్తున్నారు. హీట్ టాలరేట్ చేసే వెరైటీస్, డ్రాట్ రెసిస్ట్ చేసే క్రాప్స్, కార్బన్ ఎక్కువగా స్టోర్ చేసే ప్లాంట్స్ ఇవన్నీ ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్నాయి.
ఏఐ కూడా గేమ్ చేంజర్ అవుతుంది. ఇమాజిన్, ఒక సిస్టమ్ ముందే డ్రాట్ అలర్ట్ ఇస్తే రైతు ముందే స్టెప్స్ తీసుకోగలడు. క్రాప్ లాస్ తగ్గుతుంది, ఇన్కమ్ సేఫ్ అవుతుంది.
ఇది కేవలం మెషీన్స్, రోబోట్స్ గురించి కాదు. ఇది హ్యూమన్స్ అండ్ టెక్నాలజీ కలిసి గ్రో అవడమే. ఫార్మర్స్ డెసిషన్స్ స్మార్ట్ అవుతున్నాయి, రీసోర్సెస్ ఎఫిషియెంట్గా వాడుతున్నారు.
ఫుడ్ సెక్యూరిటీ గురించి మాట్లాడితే ఈ మార్పులు చాలా అవసరం. 2050 నాటికి ప్రపంచ జనాభా 9.7 బిలియన్ దాటుతుంది. అందరికీ తినడానికి సరిపడా ఆహారం పండించాలంటే ట్రెడిషనల్ మెథడ్స్ ఎలోన్ చాలవు.
వర్టికల్ ఫార్మింగ్, హైడ్రోపోనిక్స్ వల్ల ఒక ఏకర్ ల్యాండ్లో 10 నుండి 20 ఎక్స్లు ఎక్కువ ఈల్డ్ పాసిబుల్. వాటర్ యూసేజ్ కూడా 90% తక్కువ. అర్బన్ ఏరియాస్లో కూడా ఫుడ్ లోకల్లీ గ్రో చేయొచ్చు. ట్రాన్స్పోర్టు, వేస్టేజు తగ్గిపోతుంది.
ఇది ఫార్మర్స్కి కూడా కొత్త ఆపర్చునిటీస్ తెస్తోంది.
ఒకప్పుడు రైతు అంటే స్ట్రగుల్ అన్న స్టిగ్మా ఉండేది. ఇప్పుడు ఎడ్యుకేటెడ్ యూత్ కూడా ఫార్మింగ్లోకి వస్తున్నారు. టెక్కు, డేటా, ఎంటర్ప్రెన్యూర్షిప్ అన్నీ కలిపి ఫార్మింగ్ ప్రొఫెషన్గా కూల్గా మారుతోంది.
ఫార్మర్స్ ఇప్పుడు ఇన్నోవేటర్స్. వాళ్ళు soil health, crop rotation, organic methods, solar energy అన్నింటినీ కంబైన్ చేస్తున్నారు.
మనం తినే ప్రతి గింజ, ప్రతి పండు, ప్రతి గ్లాసు పాలు, సాయిల్, సన్లైట్, రైతు చేతులు అన్నింటి స్టోరీ.
మనం ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే స్మార్టర్, గ్రీనర్ ఫార్మింగ్లో ఫ్యూచర్లో ఎవ్వరూ ఆకలితో ఉండరు.
క్లైమేట్ అన్ప్రెడిక్టబుల్ అయినా ఫార్మింగ్ అడాప్ట్ అవుతోంది. సీడ్స్, టూల్స్, నాలెడ్జ్ అన్నీ అప్గ్రేడ్ అవుతున్నాయి.
అగ్రికల్చర్ ఇప్పుడు క్లైమేట్ చేంజ్కి సొల్యూషన్ అవుతోంది. ఫుడ్ గ్రో చేయడమే కాదు, ప్లానెట్ని ప్రొటెక్ట్ చేయడంలో కూడా అగ్రికల్చర్ భాగం.
ఇది మనందరికీ హోపిస్తోంది. గ్రోత్ అంటే హార్మనీ, ఎగ్జాషన్ కాదు.
నెక్స్ట్ రెవల్యూషన్ ఫ్యాక్టరీస్ నుంచి కాదు, ఫీల్డ్స్ నుంచి వస్తుంది.
మనం క్యూరియాసిటీ గ్రో చెయ్యాలి. మనం తినే ఆహారం వెనుక ఉన్న కథని గుర్తుపెట్టుకోవాలి.
మనం ఇప్పుడు తీసుకునే డెసిషన్స్ ఫ్యూచర్ జనరేషన్స్కి సీడ్స్ విత్తినట్టు.
ఇదే మనం కోరుకునే ఫ్యూచర్.
మనమందరం కలిసి గ్రీనర్, స్మార్టర్, హెల్దియర్ వరల్డ్ కోసం పనిచేద్దాం.
మరలా కలుద్దాం. అంటిల్ then, curiosity grow అవ్వనివ్వండి.
జై కిసాన్.